జగద్గిరిగుట్ట పిఎస్లో బాలానగర్ ఏసీపీ హనుమంతరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో ఓ వాహనాల దొంగను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని, పక్కా సమాచారంతో నేడు జగద్గిరిగుట్టలో వారం ఆనందరెడ్డిని జగద్గిరిగుట్ట క్రైమ్ పోలీసులు పట్టుకుని విచారించగా నిందితుడు పాత నేరస్తుడని, వివిధ పోలీస్ స్టేషన్ పరిధులలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసినట్లు నిర్ధారించాడని, మెదక్ కేపీహెచ్పీ జగద్గిరిగుట్ట పిఎస్ పరిధులలో దొంగతనాలు చేశాడని తెలిపారు. ఇతని వద్ద నుండి ఇరవై రెండు బైక్స్, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నామని జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారని తెలిపారు.
ఆ దొంగలు పట్టుకురా పో పోయి. ఇది జగద్గిరిగుట్ట, అదేమో బొల్లారం, ఒకటి మేడ్చల్. వీటికి మీద రాశారు చూడండి, జగద్గిరిగుట్ట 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 జగద్గిరిగుట్ట.
సో ఇది రిమ్ ప్రాబ్లం ఉంది, నేను మళ్ళీ తీసుకొచ్చి ఇస్తానని చెప్పి వాడు ఆ రిమ్ తీసుకొని పోతాడు. సో వాడి దగ్గరికి రాడు మళ్ళీ. పంచర్ షాప్ అయినా కూడా ఇది దొంగ బండి అని వాడికి తెలియదు. సో ఇంకోటి ఏంది, ఎక్కడైతే ఇదేం చేస్తాడు, ఇరిగిపోయింది కాబట్టి పనికిరాదు కాబట్టి ఇది నాది ఎక్కడ తీసుకొచ్చాను స్క్రాప్లు దొరికింది కాబట్టి వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. సో అట్లా తెలిసి మేము వెరిఫై చేసాం ఆల్రెడీ. ఎవరైతే ఒకరిద్దరిని ఐడెంటిఫై చేసామో అటువంటి వాళ్ళు ఎవరు రిసీవర్ కనుక తెలిసి చేసిన వాళ్ళు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
బండి అక్కడనే వదిలేసి.
Sir. Okay sir.
ఇక్కడే ఉన్నాడా కేసు అంటే కెమెరా కెమెరా ఉంది, మనం వెరిఫై చేసుకున్నాక చెప్తాను. వెరిఫై అవునవును, ఫిఫ్టీ ఫైవ్ త్రీ థర్టీ అడ్రస్ ఇంకా ట్రేస్ అవుట్ కాలేదు మనం.
డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను. So good job done by our Jagadgirigutta police. Thank you అండి, thank you very much. ఎట్లా చేస్తాడంటే ఇతను బాగా తాగుడుకు బానిస అయ్యాడు. బాగా తా తాగుడు బానిస అయినాక అతను ఏమాత్రం కూడా పైసలు ఎప్పుడైతే అవసరపడిద్దో అక్కడ వైన్ షాప్ ముందున్న వెహికల్స్ని దొంగతనం చేస్తాడు. వాటిని తీసుకెళ్ళి ఒక పంచర్ దుకాణం దగ్గర పెడుతుంటాడు. వాడికి ఎంత అయితే అవసరమో ఆ రిమ్ములు లేకపోతే వెనక్కి ముందు వాళ్ళకి అవసరం ఏదైతే ఐరన్ పార్ట్స్ ఉంటో వాటిని డిపార్ట్ చేసి సపరేట్ చేసి వాటిని ఎక్కడైనా స్క్రాప్ దుకాణంలో అమ్ముతాడు. వాడికి ఎంత అవసరం, ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత అవసరం అవసరం అయితే వాటిని తీసుకొని పోయి తాగుతాడు. అయిపోయిన వెంటనే మళ్ళీ దొంగతనం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లాగే మన లాస్ట్ మొన్న నిన్న కాక మొన్న సాయంత్రం మన వైన్ షాప్ దగ్గర ఇట్లాగే చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మన క్రైమ్ స్టాఫ్
ఇప్పుడు ఏమైంది సార్?
పట్టుకోవడం జరిగింది. ఈ ఎటువంటి స్క్రాప్స్ స్క్రాప్ దగ్గర దుకాణం చేస్తున్నాం వాళ్ళని కూడా ఆ రిసీవర్గా తీసుకుని వాళ్ళ వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయడం, డెఫినెట్గా వాళ్ళ మీద initiation action section four eleven ప్రకారం వాళ్ళ దగ్గర మీద వాళ్ళ మీద కేసు చేస్తాం, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తాం, మనం కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సైకిల్ షాప్ వాళ్ళకు
డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను. So good job done by our Jagadgirigutta police. Thank you అండి, thank you very much. ఎట్లా చేస్తాడంటే ఇతను బాగా తాగుడుకు బానిస అయ్యాడు. బాగా తా తాగుడు బానిస అయినాక అతను ఏమాత్రం కూడా పైసలు ఎప్పుడైతే అవసరపడిద్దో అక్కడ వైన్ షాప్ ముందున్న వెహికల్స్ని దొంగతనం చేస్తాడు. వాటిని తీసుకెళ్ళి ఒక పంక్చర్ దుకాణం దగ్గర పెడుతుంటాడు. వాడికి ఎంత అయితే అవసరమో ఆ రిమ్ములు లేకపోతే వెనక్కి ముందు వాళ్ళకి అవసరం ఏదైతే ఐరన్ పార్ట్స్ ఉంటో వాటిని డిపార్ట్ చేసి సపరేట్ చేసి వాటిని ఎక్కడైనా స్క్రాప్ దుకాణంలో అమ్ముతాడు. వాడికి ఎంత అవసరం ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంత అవసరం అవసరం అయితే వాటిని తీసుకొని పోయి తాగుతాడు. అయిపోయిన వెంటనే మళ్ళీ దొంగతనం కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లాగే మన లాస్ట్ మొన్న నిన్న కాక మొన్న సాయంత్రం మన వైన్ షాప్ దగ్గర ఇట్లాగే చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మన క్రైమ్ స్టాఫ్
ఇప్పుడు ఏమైంది సార్?
పట్టుకోవడం జరిగింది. ఈ ఎటువంటి స్క్రాప్స్ స్క్రాప్ దగ్గర దుకాణం చేస్తున్నాం వాళ్ళని కూడా ఆ రిసీవర్గా తీసుకుని వాళ్ళ వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయడం, డెఫినెట్గా వాళ్ళ మీద initiation action section four eleven ప్రకారం వాళ్ళ దగ్గర మీద వాళ్ళ మీద కేసు చేస్తాం, వాళ్ళ దగ్గర రికవరీ చేస్తాం, మనం కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సైకిల్ షాప్ వాళ్ళకు.
Good afternoon all. మన దగ్గర మరేం ఆనందరెడ్డి అని ఒక బైక్ లిఫ్ట్ చేస్తుంటాడు. ఈ దొంగతనం ఈ దొంగతనాలు చేస్తుంటే ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. మోడస్ ఆపరేండి అంటారు మన పోలీస్ పరిభాషలో. వాడు మోడస్ ఆపరేండి ఏంటంటే ఎక్కడైతే వైన్స్ దగ్గర బైక్స్ పార్క్ చేస్తుంటాడో అటువంటి దాన్ని టార్గెట్ చేసి అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ దొంగతనం చేసి వీడు ఎక్కడైతే పంక్చర్ షాప్స్ ఉంటాయో అక్కడికి అటువంటి చోట దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు అక్కడికి వాటి పార్ట్స్ని డిపార్ట్ చేసి వాళ్ళ మిగతా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. అట్లాగే ఇతను ట్వంటీ టూ బైక్స్ దొంగతనం చేశాడు. డిఫరెంట్ పార్ట్స్లో మెదక్లో చేశాడు, మెదక్ జిల్లాలో చేశాడు, సంగారెడ్డి జిల్లాలో చేశాడు, మన దగ్గర సైబరాబాద్లో కూడా చేశాడు. సో అందులో మెదక్ జిల్లాలో చేసిన వాటిల్లో అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక ఆటో చేశాడు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఒక బైక్ చేశాడు. సో దాంతో పాటు తూఫరాల్లో రెండు బైక్స్, జహీరాబాద్లో ఒక బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది. సో ఇతను మోడస్ ఆపరండి మీకు క్లియర్గా చెప్పాము. ఇప్పుడు ఎందుకు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కరు అని చెప్పాము. వైన్ షాప్లో తాగంటే అక్కడ పోతే ఏం చేస్తుంటే వాళ్ళు మీరు చూస్తుంటారు మనకి ఎక్కడ జనాలు ఉండకపోయినా కూడా వైన్ షాప్ దగ్గర పక్కా ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు దాంట్లో నిమగ్నం ఉంటారు, ఎట్ట కొనుక్కోవాలి, ఏం దిక్కు ఉంది అది. సో వాళ్ళు దాంట్లో వాళ్ళ పనులు ఉంటే వీడు దొంగతనం పనులు ఉంటాడు. తీసుకొని వాటిని లాక్ చేసిన బండ్లు తీసుకొని వాడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాటిని అమ్మడం జరుగుతుంది. అట్లా వీడు ప్రస్తుతానికి ఉండేది మాత్రం సూరారం, నేటివ్ ఆఫ్ సూరారంలో ఉంటాడు, మన పక్క పోలీస్ స్టేషన్లోనే, పక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ రకంగా ఇతను ట్వంటీ టూ వెహికల్స్ థెఫ్ట్ చేయడం జరిగింది, పార్క్ చేసిన వెహికల్స్ని. సో అదేవిధంగా ఇతను ఎప్పుడైతే ఏమన్నా ఎప్పుడైతే అవసరపడుతుందో ఆ అవసరానికి ఎప్పుడైతే కొన్ని పైసలు తాగడానికి అవసరం లేదు, ఇంట్లో ఏదో అవసరం ఉన్నప్పుడు ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా వీటిని డిటెక్ట్ చేయడంలో మా క్రైమ్ టీము, తర్వాత మా S H O Kranti, S I Vithal Reddy, detective inspector Anjaiah, మా క్రైమ్ టీం అంతా కూడా మీరు ఒకసారి ప్రసాద్, సుమ,
దశరథ్, చిరంజీవి,
దశరథ్, చిరంజీవి,
సలీం, నరేష్.
సలీం అండ్ నరేష్ వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా బాగా పాల్పంచుకోవడం జరిగింది. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. ఇదంతా కూడా మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన డైరెక్షన్స్లో ఆ యొక్క డిటెక్షన్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా బాగా పనిచేశారు. మా సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి కూడా, ఆ సిపి గారి తరఫు నుంచి, మా డీసీపీ గారి తరఫు నుంచి కూడా, మా స్టాఫ్ అందరూ కూడా, మా సచివ గారి తరఫు నుంచి కూడా మేము వాళ్ళని బాగా పనిచేసినందుకు అప్రిషియేట్ చేస్తున్నాము. We are going to reward them also. So ఈ రకంగా గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్. మన దగ్గర మరేం ఆనందరెడ్డి అని ఒక బైక్ లిఫ్ట్ చేస్తుంటాడు. ఈ దొంగతనం ఈ దొంగతనాలు చేస్తుంటే ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది, మోడస్ ఆపరేండి అంటాం మన పోలీస్ పరిభాషలో. వాడు మోడస్ ఆపరేండి ఏంటంటే ఎక్కడైతే వైన్స్ దగ్గర బైక్స్ పార్క్ చేస్తుంటాడో అటువంటి దాన్ని టార్గెట్ చేసి అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ దొంగతనం చేసి వీడు ఎక్కడైతే పంక్చర్ షాప్స్ ఉంటాయో అక్కడికి అటువంటి చోట దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు అక్కడికి వాటి పార్ట్స్ని డీపార్ట్ చేసి వాళ్ళ మిగతా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. అట్లాగే ఇతను ట్వంటీ టూ బైక్స్ దొంగతనం చేశాడు. డిఫరెంట్ పార్ట్స్లో మెదక్లో చేశాడు, మెదక్ జిల్లాలో చేశాడు, సంగారెడ్డి జిల్లాలో చేశాడు, మన దగ్గర సైబరాబాద్లో కూడా చేశాడు. సో అందులో మెదక్ జిల్లాలో చేసిన వాటిల్లో అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక ఆటో చేశాడు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఒక బైక్ చేశాడు. సో దాంతో పాటు తూఫరాల్లో రెండు బైక్స్, జహీరాబాద్లో ఒక బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది. సో ఇతను మోడస్ ఆపరండి మీకు క్లియర్గా చెప్పాము. ఇప్పుడు ఎందుకు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కరు అని చెప్పాం. వైన్ షాప్లో తాగంటే అక్కడ పోతే ఏం చేస్తుంటే వాళ్ళు మీరు చూస్తుంటారు, మనకి ఎక్కడ జనాలు ఉండకపోయినా కూడా వైన్ షాప్ దగ్గర పక్కా ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు దాంట్లో నిమగ్నం ఉంటారు, ఎట్ట కొనుక్కోవాలి, ఏం దిక్కు ఉంది అది. సో వాళ్ళు దాంట్లో వాళ్ళ పనులు ఉంటే వీడు దొంగతనం పనులు ఉంటాడు. తీసుకొని వాటిని లాక్ చేసిన బండ్లు తీసుకొని వాడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాటిని అమ్మడం జరుగుతుంది. అట్లా వీడు ప్రస్తుతానికి ఉండేది మాత్రం సూరారం, నేటివ్ ఆఫ్ సూరారంలో ఉంటాడు, మన పక్క పోలీస్ స్టేషన్లోనే, పక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ రకంగా ఇతను ట్వంటీ టూ వెహికల్స్ థెఫ్ట్ చేయడం జరిగింది, పార్క్ చేసిన వెహికల్స్ని. సో అదేవిధంగా ఇతను ఎప్పుడైతే ఏమన్నా ఎప్పుడైతే అవసరపడుతుందో ఆ అవసరానికి ఎప్పుడైతే కొన్ని పైసలు తాగడానికి అవసరం లేదా ఇంట్లో అవసరం ఉన్నప్పుడు ఈ దొంగతనాలు చేయడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా వీటిని డిటెక్ట్ చేయడంలో మా క్రైమ్ టీము, తర్వాత మా S H O Kranti, S I Vithal Reddy, detective inspector Anjaiah, మా క్రైమ్ టీం అంతా కూడా మీరు ఒకసారి ప్రసాద్, సుమ,
Chiranjeevi,
Dashrath, Chiranjeevi,
Salim Naresh.
Salim and Naresh వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా బాగా పాల్పంచుకోవడం జరిగింది. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. ఇదంతా కూడా మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన డైరెక్షన్స్లో ఆ యొక్క డిటెక్షన్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా బాగా పనిచేశారు. మా సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి కూడా, ఆ సిపి గారి తరఫు నుంచి, మా డీసీపీ గారి తరఫు నుంచి కూడా, మా స్టాఫ్ అందరూ కూడా, మా సచివ గారి తరఫు నుంచి కూడా మేము వాళ్ళని బాగా పనిచేసినందుకు అప్రిషియేట్ చేస్తున్నాము. We are going to reward them also. So ఈ రకంగా.